వందేమాతరం జాతీయ గేయం 150వ జయంతిని పురస్కరించుకుని నేటి నుంచి ఏడాది పాటు జయంతి వేడుకలు జరుపుకోవాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ హోంశాఖ ఓ లేఖను విడుదల చేసింది. ఈ క్రమంలో నవంబర్ 7న ఉదయం 10 గంటలకు దేశవ్యాప్తంగా అందరూ ఒక నిర్ణీత సమయంలో వందేమాతరం గేయం ఆలపించాలని తెలిపింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజున పౌరులు, విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, పోలీసులు, వైద్యులు, ఉపాధ్యాయులు, దుకాణదారులు, ఇతర వర్గాల ప్రజలంతా పాల్గొనాలని ఆదేశాల్లో స్పష్టం చేసింది. ఇదే సంకల్పాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అక్టోబర్ నెల మన్ కీ బాత్లో పునరుద్ఘాటించారు. దీంతో ఇవాల్టి నుంచి దేశవ్యాప్తంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో పాటు స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ ఏడాది పాటు వందేమాతరం జయంతి వేడుకలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నాయి. కాగా ఏడాది పాటు నిర్వహించనున్న వందేమాతరం జయంతి వేడుకలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ రాజధాని ఢిల్లీ వేదికగా ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో మరికాసేపట్లో ప్రారంభించనున్నారు. 9:50 దేశవ్యాప్తంగా వందేమాతరం గేయాన్ని ఆలపించనున్నారు.